పక్కకు రండి.
కూర్చోవాలి, కూర్చో కొద్దిగా.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పార్వతీపతే మహాదేవ శంభో శంకర.
శంభో. ఏమండి భక్తులకి మనవి, ఎల్లుండి 3వ తారీఖు మన శివాలయంలో ఉపాలయంగా వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన శ్రీ షణ్ముఖ స్వామి వారికి 11వ ద్రవ్యంతో స్వామివారికి అభిషేక కార్యక్రమం 8:30 కల్లా స్టార్ట్ చేస్తారు. 10:30 11 కల్లా శాంతి కళ్యాణం కార్యక్రమం జరిగింది. సాయంత్రం స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఇష్టకరమైన కావళ్ళోత్సవం 158 మంది సభ్యులతో కావళ్ళోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా మరియు విద్యుత్ దీపాలు, బాణాసంచారాలు మరియు కేరళ వేషధారాలతో మరియు నారసాల కార్యక్రమంతో చక్కని ఊరేగింపు కార్యక్రమం జరిగింది. భక్తులందరూ కూడా ఈ మొత్తం అన్ని కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మా కమిటీ సభ్యులు కాని వాళ్ళు ఎవరన్నా ఈ కార్యక్రమం అన్నింటిలో పాల్గొనాలి అనుకుంటే 1500 చెల్లించి రసీదు తీసుకొని మీ గోత్రనామాలు చెప్పించుకొని అన్ని కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.